గన్నవరం మాజీ mla vallabhaneni vamsi arrest అయ్యారు. గన్నవరం టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో పోలీసులు ఆయన్ను ఏ వన్ ముద్దాయిగా చేర్చారు. గన్నవరం టీడీపీ కార్యాలయంపై దాడి వెనుక వంశీ ప్రోద్బలం ఉందని కాకీలు భావిస్తున్నారు. ఇప్పటికే అరెస్ట్ చేసిన కొంతమంది నుంచి స్టేట్మెంట్ను పోలీసులు రికార్డ్ చేశారు. వంశీని అరెస్ట్ చేసేందుకు మూడు స్పెషల్ టీంలు రంగంలోకి దిగాయి. గన్నవరం నుంచి మూడు స్పెషల్ బృందాలతో గాలింపు చర్యలు ముమ్మరం చేసి అరెస్ట్ చేశారు. ఈ ఏడాది ఫిబ్రవరి ఇరవయో తేదీన గన్నవరం టీడీపీ కార్యాలయంపై నాటి mla vallabhaneni vamsi అనుచరులు, వైసీపీ నాయకులు దాడి చేసి నిప్పుపెట్టారు. కార్యాలయంలోని ఫర్నిచర్ను ధ్వంసం చేయడంతో పాటు పలువురు టీడీపీ నేతలను గాయపరిచి వాహనాలను తగలబెట్టారు. ఐదు గంటల పాటు గన్నవరంలో వారు సృష్టించిన అరాచకం, విధ్వంసం స్థానికులను భయాందోళనకు గురిచేశాయి. అయితే వంశీ ప్రోద్బలంతోనే ఈ ఘటనలో గాయపడిన టీడీపీ నేతలపైనే పోలీసులు కేసులు నమోదు చేశారు. టీడీపీ అధికార ప్రతినిధి పట్టాభిని అర్ధరాత్రి వరకు జీపులోని వివిధ పోలీస్ స్టేషన్లకు తిప్పారు. కాగా దాడికి సంబంధించి టీడీపీ కార్యాలయం ఆపరేటర్ ముదునూరి సత్యవర్ధన్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు I P C one forty three, one forty seven, one forty eight, one four thirty five, five nought six read with one forty nine, three one సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. దాడికి పాల్పడిన వైసీపీ నాయకుల్లో పలువురిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.